ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ హౌస్లో గేమ్ అయిపోయిన తర్వాత చాలా పెద్ద విషయం నడిచిందనమాట. అయితే యష్మిని అందరూ తప్పు పడుతుంటే తనకి అండగా నిలబడింది ప్రేరణ. జరిగిన విషయం ఏంటో చూద్దాం. ప్రేరణ, అవినాష్, అలాగే తేజ, రోహిణి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అందరు కూర్చుని. అయితే నిన్న ఏం జరిగింది అంటే Yashmi whole and sole individual గేమే ఆడింది. తనంటే ఇష్టపడిన నబీల్ అండ్ గౌతమ్ వచ్చి, అంటే తన గేమ్ తను అవ్వలేదు, మెగా చీఫ్ అవ్వలేదు అని చెప్పేసి తన దగ్గరికి వచ్చి హెల్ప్ చేశారు. కానీ తను ఎవరిని హెల్ప్ అడగలేదు. ప్లస్ తనని చాలా ఫైట్ చేసింది, తన గురి విషయంలో ఇండివిజువల్గా ఫైట్ చేసింది. అయితే నిన్నంతా తను ఎలా ఉంది అంటే ఒంటరిగా, అంటే ఏమీ చేయలేను నేను, కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. అంటే తను ఎవరితో అయినా మాట్లాడితే అది గ్రూపిజం అంటున్నారు. నిఖిల్తో టైం స్పెండ్ చేస్తే నిఖిల్ ఎమ్మటి నువ్వు పడుతున్నావు అంటున్నారు. నిఖిల్ వీళ్ళు కాకుండా అవినాష్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే నువ్వు గ్రూప్ మార్చేసావా అంటున్నారు. ఇంకా అందుకని చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయి తను నిన్న ఒక్కతే భోజనం కూడా చేసింది. అసలు ఎవరితో తను అంత పెద్ద మింగిల్ అవ్వలేదు. అయితే నిన్న ఏమైందంటే ఈ తేజ అండ్ రోహిణి వీళ్ళు ఏమంటున్నారంటే, యష్మి చాలా ఓవర్ చేస్తుంది, నిన్న నిఖిల్కి రోహిణికి కలిపి ఓట్లు వేయమంటే నా ఇండివిజువల్ థాట్స్ నాకు ఉన్నాయి అని అంటోంది అని చెప్పేసి అంటున్నారు. అంతేకాకుండా మొన్న గనక నామినేషన్స్ కనుక మీరు గ్రూపిజం ఆడుతున్నారని కనుక పడకపోతే ఈరోజు ప్రేరణ నీకే కదా సపోర్ట్ చేసేది అంటే, అప్పుడు ప్రేరణ ఒక మాట అంది, నామినేషన్స్లో మొత్తము మనకి 8 మెంబర్స్ వచ్చారు, సారీ 7 మెంబర్స్ వచ్చారు. ఏడుగురిలో ఒక్కరు ఇద్దరు తప్ప అందరూ మాకు గ్రూపిజం గ్రూపిజం అన్నారు. మేము దాదాపుగా ఒక రోజు పాటు డిఫెండ్ చేసుకున్నాము. అలాంటిది మేము కరెక్ట్ మాట్లాడినా కూడా గ్రూపిజం గ్రూపిజం అంటుంటే తన మైండ్ సెట్ మీరు ఆలోచించండి, తను ఎంత ఫ్రస్ట్రేషన్కి గురవుతుందో. ఒక పక్కనేమో నిఖిల్ వచ్చి నేను నిన్ను వాడుకోలేదని తను అంటున్నాడు, ఇంకొక పక్కన నేను ఫ్రెండ్షిప్ రా, నేను ఇద్దరం కలిసి ఆడుతున్నాం అంటే మీరిద్దరు ఫిక్స్ అయ్యి వచ్చారంటున్నారు. మీకు అర్థం కాని విషయం ఏంటి అంటే మేమిద్దరం ఫ్రెండ్షిప్ జోన్లోనే ఉన్నాము. నేను ఒక విషయం చెప్తాను తేజ, నువ్వు అవినాష్ తేజకి రోహిణికి సపోర్ట్ చేస్తాడు ఫస్ట్, తనకి హెల్ప్ చేసిన నబీల్కి చేస్తాడు, అంతేకాని యష్మికో వేరే వాళ్ళకో హెల్ప్ చేయడు కదా. మీరు ఇదెందుకు అర్థం చేసుకోవట్లేదంటే తేజ ఏవేవో మాట్లాడుతున్నాడు. గ్రూపిజం అంటే నలుగురు కలిసి నలుగురికి ఓట్లు వేయడనో వాళ్ళని టార్గెట్ చేయడం అని అంటున్నారు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటి, వాళ్ళ గ్రూపిజం అంటే నామినేషన్స్లో వాళ్ళకి పాయింట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు వేసుకుంటున్నారు. ఇప్పుడు తేజ వచ్చి ప్రేరణని ఏంటి ప్రేరణ దోశలా వేసాము అంటే ప్రేరణ హర్ట్ అవుతుంది.
కానీ యష్మి అంటే హర్ట్ అయినా కూడా నువ్వు అన్నది నాకు నచ్చలేదని చెప్పేసి డిస్కస్ చేసుకుంటారు. ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఎమోషన్సే కదా. అయితే అంటుంది యష్మి నేను ఎప్పుడు తప్పు పట్టను, తను చాలా మెంటల్గా తను వీక్ అయింది. అంతేకాదు నామినేషన్స్ భయం కూడా ఉంటుంది కదా, 13th week వస్తుందంటే ఇంకో 2 వీక్సే కదా గేమ్ అని చెప్పేసి చాలా అండగా నిలుస్తుంది అనమాట. కానీ తేజ, అవినాష్, రోహిణి వీళ్ళందరూ యష్మిని టార్గెట్ చేసి ఇవాళ సింగిల్ సోలో గేమ్ ఆడేసింది, ఇండివిజువాలిటీ ఇండివిజువాలిటీ అని చెప్పేసి ఓవర్ చేసింది అంటూ మాట్లాడతారు. కానీ తన ప్లేస్లో ఉంటే చాలా మెంటల్గా ఫ్రస్ట్రేషన్ అవుతారు, అది తెలియట్లా వాళ్ళకి.